కాదు, రియల్గా ఇప్పుడు ఆ టాపిక్ ఏదో అన్నారు కదా, బాగా ట్రెండ్ అవుతుంది కదా, దాని మీద సాంగ్స్ క్రియేట్ అవ్వడము.
హ్మ్. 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 నేను సపోర్ట్ చేస్తలే ఆ టాపిక్ని. సపోర్ట్ చేయకుండా ఒక రీల్ చేసిన, అది నచ్చలేదు చాలామందికి. అంటే ఇక ఒఫెండ్ అయ్యేటోళ్ళు ఒఫెండ్ అవుతారు, కానీ నాకైతే నచ్చలేదు. పర్సనల్ ఒపీనియన్ ఇచ్చిన నేను దాని మీద, ఆ ట్రెండ్ మీద.
ఓకే. ఓకే. ఏంటా లైన్స్, సామాన్లు బాగుండాలి ఆంటీ అనే దానికి మీది ఏంటి రిలేటెడ్ చేసింది రీల్?
ఆ! అంటే నేను ఏం చేసిన అంటే ఇది డిస్రెస్పెక్ట్ లాగా అనమాట. ఇది ఫన్ వేలా కూడా ఆబ్జెక్టిఫై చేయొద్దు చేయొద్దు అని ఇన్ని సంవత్సరాల నుంచి ఆడోళ్ళు కొట్లాడుతుంటే మళ్ళీ మీరు సామాన్లు అని చెప్పి ఒక టర్మ్ దాన్ని వాడడం, మళ్ళీ గలీజ్గా ప్రతి ఒక్క చోటు. ఆమె కూడా ఆంటీ కూడా లైక్ ఫస్ట్ ఆమె కొంచెం కోపం అయింది, దాని తర్వాత ఆమె కూడా క్లౌట్ కోసం యూజ్ చేసుకుంటుంది అనమాట. క్లౌట్ అంటే ఇక ఫేమస్ కానికే ఆమె కూడా ఈ మధ్య మొత్తం అదే వాడుతుంది, సామాన్లు బాగుండాలి సామాన్లు బాగుండాలి అని చెప్పి. ఇక ఫేమస్ అవుతుంది కదా అని చెప్పి పాపం ఆమె కూడా నార్మల్ అయిపోతుంది అని చెప్పి నార్మల్గా ఆమె కూడా వాడుకుంటుంది. కానీ నేను ఆమెకు డిఫెండ్ చేస్తలే, అంటే ఆమెను డిఫెండ్ చేస్తలేను ఇక్కడ, కానీ ఆ భాయ్ చెప్పిన వర్డ్ సపోర్ట్ చేస్తలే అంతే. ఆయన ఫన్ వేలా అన్నా కానీ కూడా టీనేజర్స్ చూస్తారు ఇప్పుడు, లైక్ టీనేజ్ బాయ్స్ వాళ్ళు, ఇంటర్మీడియట్ పిల్లలు వాళ్ళు ఇలాంటివి చూసి మస్తు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు అనమాట.
అవును.